Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం, పి గన్నవరం నియోజకవర్గాల్లోని లంక గ్రామాల్లో Collector Mahesh Kumar పర్యటించారు. లంక గ్రామాల వాసులు ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని, వరదలను ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అన్నారు. లంక గ్రామాల పరిస్థితులను స్వయంగా తెలుసుకున్నామని స్వతంత్ర టీవీ ప్రతినిధితో కలెక్టర్ అన్నారు. రేవుల దగ్గర పంట్లు, నావల ప్రయాణాలను నిలిపివేశామని, ఎన్జీఆర్ఎఫ్ టీంలు సిద్ధం చేశామని కలెక్టర్ చెప్పారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్తో మా కోనసీమ ప్రతినిధి Chakradhar face to face.
1.5 lakh cusecs release అవుతుంది. సో ఉన్న 45 లంక హ్యాబిటేషన్స్లో రఫ్లీ అరౌండ్ 6 హ్యాబిటేషన్స్ మనకి డిస్కనెక్షన్స్ జరిగాయి. అక్కడ కావాల్సిన మూవ్మెంట్ కోసం అవన్నీ మోటరైజ్డ్ బోట్స్ కావచ్చు, life jackets and revenue authorities and police functionaries ఆధ్వర్యంలోనే ఆ మూవ్మెంట్ జరుగుతుంది. అండ్ ఆల్ పంట ఆపరేషన్స్ కావచ్చు, ఇన్ఫార్మల్గా ఉన్న ఆ మూవ్మెంట్స్ అవన్నీ కూడా ఆపేయడం జరిగింది. అండ్ ఏదైతే ఆ ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవాలో అవన్నీ తీసుకున్నాము. At any cost I want public don't to get, ఎవరు ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీ కన్సర్న్ హ్యాబిటేషన్స్లోనే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అథారిటీస్ నుంచి డెప్యూట్ చేసిన అఫీషియల్స్తో ఏ ఇష్యూ ఉన్నా కూడా చెప్పండి. దాన్ని బట్టి ఇమ్మీడియట్గా within a span of 5 to 10 minutes మీకు ఏదైతే ఇష్యూ ఉందో అది క్లియర్ చేయడం జరుగుతుంది. At the same time control rooms అవి ఆపరేట్ చేస్తున్నాం ఇప్పుడు, మండల లెవెల్లో కావచ్చు, జిల్లా లెవెల్లో కావచ్చు. అండ్ ఈవెన్ మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఉండడానికి ఒక ఎన్డీఆర్ఎఫ్ టీమ్ కూడా స్టాండ్ బైలో పెట్టుకున్నాం కలెక్టరేట్లో. At any issue in time they will just deploy them. Okay
sir, ఇప్పుడు కృష్ణ జింకలు అవి.
Sir, ఇప్పుడు మీరు పొద్దున్నుంచి ఒక 4-5 చోట్లకి తిరిగారు. అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, రెండింటికి మధ్య?
ఫైన్ అండి. అంటే అక్కడ మార్నింగ్ వెళ్ళిన ముమ్మిడివరం దగ్గర అక్కడ బేసికల్లీ అక్కడ ఉన్న లంకాస్లో క్యాటిల్ అంతా ఉంది అక్కడ. సో అక్కడ థర్డ్ లెవెల్ వార్నింగ్ తర్వాత అయితే కానీ అక్కడ ఇష్యూ ఉండదు. సో అక్కడ వేళ సెకండ్ లెవెల్ వార్నింగ్ క్రాస్ అయితే అప్పుడు మనం అక్కడ క్యాటిల్ని మూవ్ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఆ మూమెంట్ అంతా కూడా ఎవ్రీథింగ్ is safe అక్కడ. So no issue. So తానే లంకే దగ్గర ఎక్కడైతే ఉందో ఆ మేజర్ వివేకానంద బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ దగ్గర if at all మనకి సెకండ్ వార్నింగ్ క్రాస్ చేసి హ్యాబిటేషన్స్ ఇనండేట్ అయితే అక్కడ ఒక రిలీఫ్ షెల్టర్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. అక్కడ food and everything will be provided.
Are you planning any ఈ వీటికి సంబంధించి రిహాబిలిటేషన్ సెంటర్స్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా sir?
sir, ఇప్పుడు మనకు flood
Already all 45 హ్యాబిటేషన్స్కి map చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఎక్కడ స్కూల్స్ పెట్టాలి, ఎక్కడ ఎక్కడ పెడతాము, ఫుడ్ ఎవరు ప్రిపేర్ చేస్తారు, అక్కడ ఎవరెవరు ఆశాస్ని ఏఎన్ఎంస్ పెడతాము, ఏమేమి మెడికేషన్స్ పెట్టాలి, ఏ మెడికల్ ఆఫీసర్ పరిధిలో ఉంటుంది, ఆ కన్సర్న్ అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరిగింది. అండ్ ఈచ్ మండలానికి ఆల్రెడీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని డిప్లాయ్ చేశాము. So they are already on the job. So we're just waiting for it, that's all. Okay.
Any NGO organizations are supported to you?
Yeah, right now there are a group of organizations, even we asked some of the temple organizations also to provide some food. So వాళ్ళు కూడా ఫుడ్ ప్రిపేర్ చేస్తామని ముందుకు వస్తున్నారు. If at all anyone is willing to come and join us, we're always open.
Chaitanya కొంచెం పైకి logo.